అని అంటుంటే, అయ్యా నువ్వు ఒక రోజున మన యొక్క పని వాళ్ళలో ఒకరిని కొట్టావు కదా, వాడు యేసు ప్రభు నమ్ముకున్నాడు కదా, ఆయన నీ కొరకు ఎక్కుళ్ళు ఎక్కుళ్ళు పెట్టి ఏడ్చి ప్రార్థన చేస్తున్నాడయ్యా. ఆ యేసు ప్రభు ప్రేమ శత్రువులను కూడా ప్రేమించే ప్రేమ, శత్రువుల క్షేమం కొరకు ప్రార్థించే ప్రేమ. మరి ఇలాంటి ప్రేమ నాకు కావాలనిపించిందయ్యా. వెంటనే నేను కూడా యేసు ప్రభు బిడ్డగా రక్షణ పొందానయ్యా అనని అతడు ఏం చేశాడో తెలుసా? ఎప్పుడైతే ఆ సాక్ష్యం చెప్పాడో వెంటనే ఒకసారి వాడిని పిలువయ్యా, ఒకసారి వాడిని పిలువు, వాడి చేత ప్రార్థన చేయించుకుంటా. చూసారా ఎప్పుడు వచ్చిందంటే మనసు తన స్థితిగతులన్నీ భయంకరంగా మారిన తర్వాత, మరణావస్థలో ఉన్న తర్వాత యేసు ప్రభు వారిని కోరుకున్నాడు. అయినా యేసు ప్రభు వారు విడిచిపెట్టలా, యేసు ప్రభు వారు విడిచిపెట్టలా. అందుకని అంటున్నాడు ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో,
ప్రతివాడు నడినెత్తిన
ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమాయను, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు, ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు,
వ్యాధి కలిగి వారి గుండె బలహీనమాయెను. అరికాలు మొదలుకొని స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు.
తైలముతో మెత్తన చేయబడలేదు.
ఈ దేశం పాడైపోయెను.
చూసారంటండి, దేవుడు ఆయన మన తండ్రిగా, మన కన్న తండ్రిగా ఉండి మనము ఇంత భయంకరమైనటువంటి మరణావస్థలో ఉన్న మనలను చూచి ఆయన మనలను ప్రేమించాడు. అందుకనంటున్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. మూడో యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో రాయబడి ఉంది. దేవుడు లోకాన్నే ప్రేమించాడు, ప్రపంచాన్ని.
లోకమును ఎంతో ప్రేమి.
చూడండి, నేను ఒక మాట చెప్తాను, మనం ఎవరిని ప్రేమిస్తామో తెలుసా? ఇంతకుముందు పాస్టర్ గారు అంటే ఏం చేసేవాళ్ళు తెలుసా? ఆ స్కూల్లో టీచర్గా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ పిల్లలు ఎవరైతే అందంగా ఉన్నారో, ఎవరైతే ముద్దొస్తున్నారో, వాళ్ళు చదవకపోయినా ఏం చేస్తారండి? వాళ్ళని దగ్గర తీసుకొని వాళ్ళని దగ్గర పెట్టుకునేవాళ్ళంట.
మంగళగిరి స్కూల్లో వెళ్ళేవాళ్ళంట. ఆ స్కూల్లో పిల్లలు ఎవరైతే ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నారో వాళ్ళని నా దగ్గర పెట్టుకుని అలా చూసుకునేదంట. అంటే ఈ లోక ప్రేమ ఏంటంటే అందంగా ఉన్న దాన్నే ప్రేమిస్తాం మనం. ఈ లోక ప్రేమ ఎలాంటిదంటండి? అందంగా ఉన్న దాన్నే ప్రేమిస్తుంది, అందంగా ఉన్న వాళ్ళనే ప్రేమిస్తారు. అంగహీనంగా ఇప్పుడు పిల్లలకి, చదువుకునే పిల్లలకి స్కూల్లో నీళ్లు సరిగ్గా సరిపడక, వాళ్ళు సరిగ్గా స్నానాలు చేయక ఏమొస్తాయండి? ఎలర్జీ, గజ్జిలాగా ఆ కౌసు నీరు కారుతుంటే ఏమొచ్చేసింది? స్మెల్ వచ్చింది, మంచి వాసన వచ్చిందా? చెడ్డ వాసన. ఆ వాసన వచ్చే వాళ్ళని ఎవరైనా ప్రేమిస్తారా? ఎవరైనా ఇష్టపడతారా? దగ్గర కూర్చోబెట్టుకుంటారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరూ ప్రేమించరు. ఆయనను మన ప్రభు అయిన యేసు కుష్టి రోగులు కూడా ప్రేమించాడు. ఎవరిని ప్రేమించాడు అంటండి? కుష్టి రోగులు కూడా ప్రేమించాడు. ఆ ప్రేమే దేవుడు ఈ లోకానికి తీసుకుని వచ్చాడు. దేవుని స్తోత్రం. That is the love of Father. దేవుని ప్రేమ అది. దేవుని ప్రేమ అలా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కుటుంబంలో కూడా తల్లిదండ్రులు ఏం చేయాలో తెలుసా? That's love you should show towards your children or towards your wife, towards your neighbours, wherever you go, all the days of your life you have to show the God's love. దానిని అంటున్నారు యిర్మీయా గ్రంథములో 31వ అధ్యాయం 3వ వచనం ఒకసారి చూద్దాం, చూడండి.
ఐగుప్తీయులు మనుషులే గాని 31:3.
అమ్మా,
చాలా కాలం కిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను.
అది ఆ వాక్యం 2వ వచనమా? Okay okay.
శాశ్వతమైన ప్రేమతో
శాశ్వతమైన ప్రేమతో
నేను నిన్ను ప్రేమించుచున్నాను,
నేను నిన్ను ప్రేమించుచున్నాను.
కనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను.
దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. It's everlasting life, everlasting love. ఇది శాశ్వతమైన ప్రేమ.
మనుషుల్లో ప్రేమ ఎట్టుండిద్దో తెలుసా అండి? మనుషుల్లో ప్రేమ ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు ఈ మధ్య ఏమవుతుందో తెలుసా? అన్నదమ్ములకి అన్నదమ్ములకి పడతలేదు, భార్యాభర్తలకి మధ్యలో ప్రేమ ఉండటం లేదు, లేకపోతే తల్లిదండ్రులే పిల్లల్ని అంతమార్చేటువంటి వారిగా ఉంటున్నారు. చాలా కసాయితనంగా భార్య చెప్పిందంట, ఏమని తెలుసా? ఏమండి నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా అంటే, నీకంటే నాకు ఎవరు వెళ్ళలేరు అని అన్నప్పుడు, అవునా అయితే ఇదిగో నేను కోరిక కోరుకుంటున్నా, నా కోరిక తీర్చాలి, చెప్పు, నువ్వు చెప్పడం ఆలస్యం అన్నాడంట. అన్న తర్వాత ఇదిగో మీ తల్లి గుండెకాయి ఒక ప్లేట్లో పెట్టుకొని తీసుకురా అంటుందంట. ఏం చేశాడంటే ఈ భార్య అనగానే ఈ భర్త ఏం చేశాడు తెలుసా? నిజంగానే వెళ్ళిపోయాడు. నిజంగానే వెళ్ళిపోయిన తర్వాత తల్లి ప్రేమతో మాట్లాడుతున్నా ఈ కసాయితనంతో ఏం చేశాడు తెలుసా? తల్లి మీద పడి చంపి ఆ గుండెను ప్లేట్లో పెట్టి తీసుకొని వస్తుంటే మార్గ మధ్యంలో తన కాలు ఆ రాయి తగిలి కింద పడ్డప్పుడు ఆ గుండెల నుంచి శబ్దం మాట్లాడుతుంది. ఏమని తెలుసా? అయ్యా కాలుకు దెబ్బ తగిలిందా అని మాట్లాడుతుంటుందంట. చూసారా తల్లి ప్రేమ ఎలాంటిదో తెలుసా? తల్లి ప్రేమ ఎంత గొప్పదో తెలుసండి. దేవుని చిత్తం అయితే అప్పుడప్పుడు నేను కొటేషన్స్ పెడుతున్నాను. మరి ఎంతమంది చదువుతున్నారో ఎంతమంది వదిలేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఎందుకంటే అది ఒక్క ఫోటో పెట్టాననుకో దాన్ని వెంటనే స్కిప్ చేసేస్తారు కదా, అది కూడా వెంటనే ఆ వీడియోలాగా కన్వర్ట్ చేసి పెట్టినా వెంటనే వెళ్ళిపోయింది. అందుకోసం నేనేం చేస్తున్నాను, ఒక పాట దానిలో పెట్టేసి ఒక దేవుని పాట పెట్టి దేవుని వాక్యము మొదట, తర్వాత ఆ కొటేషను, మన జీవితాల్లో మారటానికి మనం ఏంటో తెలుసుకోవటానికి మనిషి విలువ అంట నిన్న పెట్టినట్టున్నాను. మనిషి విలువ ఎప్పుడు తెలిసిద్దంట? సమయం వచ్చినప్పుడు తెలిసిద్దంట. సమయం కోసం ఎదురు చూడాలి. ఏం చేయాలంట? సమయం కోసం ఎదురు చూడాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేసేయాలి. ఆ తల్లి ఆ గుండెలో నుంచి ఆ మాట వస్తుంటే ఆ కుమారుడి యొక్క హృదయము తల్లడిల్లిపోయింది.
తల్లడిల్లిపోయినా నా తండ్రి ప్రేమ, నా తల్లి ప్రేమ ఎంత గొప్పదా అని అనుకున్నా మళ్ళీ తల్లి తిరిగి వచ్చిందా? తల్లి తిరిగి రాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక ఇలాంటి కసాయి లోకములో మనం జీవిస్తున్నప్పుడు మనం కూడా దీనికి తోడు ఏం చేస్తున్నారో తెలుసండి? దీనికి తోడు ఏం చేస్తున్నారు? ఎక్కువ సినిమాలు తీస్తున్నారు. ఏం చేస్తున్నారండి? సినిమాలు ఎలా చంపాలో చూపిస్తున్నారు, ఎలాగా ఎదుటి వాళ్ళని చేయాలో చూస్తున్నారు, ఎలాగా మోసం చేయాలో చూపిస్తున్నారు. వీళ్ళు చూసి ఏం చేస్తున్నారు? అలాగే ప్రవర్తిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్నపిల్లలప్పుడు చెప్తారు, చెడు చూడకో, చెడు వినకో, చెడు మాట్లాడకో. ఇంకొక యాడ్ చేయొచ్చు, చెడు చేయకు. ఏంటది? చెడు చేయకు. కానీ మనమే అదే చేస్తాం. ఏం చేస్తామండి? అదే చేస్తాం. ఇప్పుడు సినిమా వాళ్ళు ఏమంటారు, మేము ఇది చేయమన్నామా, లోకంలో ఇట్లా జరుగుతుంది చూపిస్తున్నాం అంటారు వాళ్ళు. కానీ వీళ్ళు నేర్చుకునేది ఏంటి? నేర్పించేవాడు ఒకడు ఉన్నాడు, సాతాను. అయ్యే నేర్పిస్తాడు, అయ్యే నేర్పిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మొన్న విజయవాడ నుంచి ఒకళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత వారు ప్రార్థనలో ఉన్నారు. ప్రార్థనలో ఉన్న తర్వాత ఆ లకలక అనేది సినిమా ఒకటి ఉందిగా, చంద్రముఖి, చంద్రముఖి. ఆ చంద్రముఖిలో సినిమా వస్తున్నప్పుడే ఈమె చక్కగా ఆ తెరకి ఎదురుగా ఉన్నట్టు బాగా చూస్తుంది. ఏయ్ చంద్రముఖిని వస్తున్నా వస్తున్నా అని దగ్గరకు వచ్చేసరికి జూమ్ చేసేసారంట. జూమ్ అయ్యేసరికి అదేమైంది, నిజంగానే నాలోనికి వచ్చేసిందని అది పట్టుకుంది. నైట్ నిద్రపోని ఇట్లా, నైట్ నిద్రపోని ఇట్లా, ప్రశాంతత లేదు, సమాధానం లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాళ్ళు చేతులు లాక్కిపోవటం, నడుం నొప్పి, భయంకరమైనటువంటి పరిస్థితి, ఎప్పుడు చచ్చిపోతున్నావు అనే ఆలోచన. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూసారా, ఈ యొక్క లోకంలో మనం ఉంటున్నాం కనుక ఇవన్నీ నేర్పిస్తున్నాయి. ఇలాగ నేర్పించే చోట మనం పాడైపోతున్నామని పరలోకాన్ని విడిచిపెట్టి మనల్ని రక్షించాలని, తన ప్రేమలో మనల్ని ఉంచాలని, తన ప్రేమను పరిచయం చేసినటువంటి ఆ తండ్రి ప్రేమ ఎంత గొప్పదో తెలుసా? ఆ తండ్రి ప్రేమ ఎంత గొప్పదో ఒక్కసారి ఆలోచించండి. ఆ తండ్రి ప్రేమను గురించి ఈరోజు ఇంకా తెలుసు చెప్పాలని ఉంది, కానీ సమయం లేదు. ఆఖరికి ఒక్క మాట చదువుకొని మనం ముగించుకుందాం.
ఆదికాండం 22వ అధ్యాయం 12వ వచనం చదువుకుందాం. ఆదికాండం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వెయ్యకుము,
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము,
అతనినేమియు చెయ్యకుము,
అతనినేమియో చెయ్యకుము,
నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుణ్ణి నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని
నీ కుమారుని గనుక దేవునికి భయపడువాడు అని.
ఇందువల్ల నాకు కనపడుచున్నదనెను.
దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఒకప్పుడు అబ్రాం గారు అన్యుడై, దేవుని ప్రేమ తెలియనటువంటి వ్యక్తి, కానీ దేవుని ప్రేమను అబ్రాం గారికి పరిచయం చేసి దేవుని ప్రేమలో పెంచిన తర్వాత దేవుని కోసం ఏం చేయడానికైనా సిద్ధపడ్డాడు. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. దేవుడు చెప్పింది చేయడానికి, దేవుడు చెప్పింది చేయడానికి సిద్ధపడ్డాడు. నీవు ప్రేమించుచున్న నీకొక్కగాని ఒక కుమారుని నాకీయ వెనుతీయలేదు కనుక ఇందు మూలముగా నీవు నాకు భయపడువాడు అని నాకు కనబడుచున్నది. దేవుడు మనలను ప్రేమించి తన ప్రాణమును మన కొరకు పెట్టి తన రక్తమును ఆఖరబొట్టు వరకు కూడా కార్చాడు. తన ప్రేమను మన కొరకు వెల్లడిపరిచాడు. వెల్లడిపరిచాక ఆయన అప్పుడప్పుడు నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావా అని ఏం చేస్తుంటాడు? ఏం చేస్తాడు? అబ్రహాం గారిని టెస్ట్ చేసినట్టుగా మనల్ని కూడా టెస్ట్ చేస్తాడు. ప్రార్థనప్పుడు మన అమ్మాయి కూతురు పెళ్ళో, లేకపోతే మనవరాలు పెళ్ళో, మనవడ పెళ్ళో, లేకపోతే ఏదో శుభకార్యాలు, ఏదో అర్జెంటుకి వెళ్ళాలో, లోన్స్, లేకపోతే ఉద్యోగాలు, లేకపోతే ఏదో ఒకటి వ్యాపారమనో ఏదో ఒకటి వచ్చింది. It is a test for you. ఈ పరీక్ష నీ ముందుకు వచ్చినప్పుడు దేవుని చిత్తం చేసి దేవుని మాటను నెరవేర్చి దేవునికి భయపడేవారమని, దేవుని ప్రేమను కలిగి ఉన్నామని చూపిస్తున్నామా? లేక మరి లోకానుసారంగా జీవించి నాలో దేవుని భయం లేదు, దేవుని ప్రేమ లేదు అని దేవునికి మనం చూపిస్తున్నామా?
ఏం చూపిస్తున్నావు? ఏమండి, ఏం చూపిస్తున్నావండి? ఒకవేళ నీ బిడ్డను వదిలి నన్ను వెంబడించమంటే నీ బిడ్డను నీకు దూరం చేసే దేవుడా ఆయన? కాదు, కాదు. ఆ టైములో నువ్వు దేవుని దగ్గరకు వస్తావో లేకపోతే అక్కడికి వెళ్తావో అనే పరీక్ష నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎలా గెలుస్తున్నావు? మరి ఆ యొక్క అబ్రాం గారికి పరీక్ష ఇచ్చినప్పుడు అబ్రాం గారు పరీక్షల్లో గెలిచాడు. అయితే తన కుమారుని హతమార్చేలాగా చేశాడా? అంతం చేసేలాగా చేశాడా? లేదు. నీ భర్తను నిన్ను ఎడం చేసే దేవుడు కాదు, నీ భార్యను ఎడం చేసే దేవుడు కాదు, నీ పిల్లలను ఎడం చేసే దేవుడు కాదు, నీ తల్లిదండ్రులు ఎడం చేసే దేవుడు కాదు. కానీ దేవుడు చెప్పింది నువ్వు చేసినప్పుడు పరీక్షలో నువ్వు పాస్ అయితే వారందరూ మరింత దగ్గరగా నీకు దగ్గరవుతారు. హల్లెలూయా. అబ్రాం గారి ద్వారా మరి ఆ కుమారుడు పుట్టాడు. ఆ కుమారుల్లో నుంచి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఇద్దరు పిల్లల్లో నుంచి మళ్ళీ ఇజ్రాయెల్ సైన్యం ఇసుక రేణువుల వలె విస్తరింప చేశాడు. That is the God's plan. నీ పట్ల కూడా ఆయన ప్లాను అనేక రకాలుగా ఉండిద్ది. ఎన్ని మలుపులుగా తిరుగుతుందో. ఆయన మాట విన్నప్పుడు, ఆయన ప్రేమను లోకంలో కనపరిచినప్పుడు దేవుడు ఆయన ప్రణాళిక, ఆయన ప్లాన్ నెరవేరుస్తాడు. ఆయన ప్రణాళిక నీ పట్ల నెరవేర్చినప్పుడు అంత మాత్రాన దేవుని మాట వినటం వల్ల నీ భర్త నీకు దూరం అవుతాడు అనుకుంటావు, నీ బంధువులు నీకు దూరం అవుతారు అనుకుంటావు. ఎంత మాత్రం దూరం చేయడానికి కాదు. దేవుడు నిన్ను భార్య భర్తలుగా చేసింది. దేవుడు నీకు కుటుంబాన్ని ఇచ్చింది, నీకు బిడ్డలు ఇచ్చింది. వారందరూ నీకు దగ్గర అవ్వాలి అనంటే, కొడవలి బాగా తెగాలి అనంటే ఏం చేయాలి తల్లి? అగ్నిలోకి వెళ్ళాలి, పరీక్షల్లోకి వెళ్ళాలి, అది బాగా పదును పెట్టాలి, దానికి ఉన్న తుప్పంతా మలినమంతా రాలిపోవాలి. ఆ తర్వాత బాగా తెగేంత స్థానంలోనికి అది వస్తుంది. అప్పుడు దాన్ని అందరూ ఇష్టపడతారు. నేను సెలవులు మాకు వచ్చినప్పుడు కోతలకు వెళ్ళేవాళ్ళం. ఏంటయ్యి? వరి కోతలు. అక్కడ ఏం చేసేవాళ్ళంటే ఆ చేలు ఆయన గారు కొడవళ్ళన్నీ తీసుకొస్తాడు. కొడవలు మా కోసే వాళ్ళ ముందు పెడతారు. మీకు ఏ కొడవలు కావాలో చూసుకోండి, ఏ కొడవలు కావాలో చూసుకోండి అంటారు. ఆ కొడవలు చూస్తారు ఇలాగ పదును, ఏది బాగా తెగుతుంది ఏది. అంతేకాదు, మగ పిల్లల్నే ఆడవాళ్ళు పక్కన పెట్టుకుంటారు. ఎందుకో తెలుసా? ఎందుకండి? వాళ్ళ కూడా వీళ్ళే కోసేస్తారని, వాళ్ళకంత కష్టం ఉండదని. ఏం చేస్తారో తెలుసా? అందుకు అలా చేస్తూ ఉంటారు. కనుక ఈ కొడవలు పదునుగా ఉండే దానిని కోరుకొని ఆ మగపిల్లలు అలాగా విస్తారంగా చేతులు అటు ఇటు ఎంతైతే అందుతుందో అంత లెక్క కోసుకొచ్చి చేస్తారు. అయినా వీళ్ళ మును ముందే ఉండింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కారణం ఏంటి? ఆ కొడవలి పదునుగా షార్ప్గా ఉండటం వలన వాళ్ళు ఎంత కోసినా వాళ్ళ రెక్క నొప్పులు పుట్టదు. కారణం ఏంటి? నీ కొడుకు కూడా, నీ బిడ్డలు కూడా, నీవు కూడా పదునుగా తయారవ్వాలి అనంటే దేవుడు పెట్టే పరీక్షల్లో నువ్వు పాస్ అయితే అనేకమైన దీవెనలు నువ్వు పొందుకుంటావు. అలసట నీకుండదు, శ్రమ నీకుండదు, కన్నీరు, దుఃఖము, శాపము నిన్ను వెంటాడదు. కారణం ఏంటో తెలుసా? దేవునిలో నీవు బహు పదునైనటువంటి వ్యక్తిగా, దేవుని చిత్తాన్ని నెరవేర్చగలిగిన వ్యక్తిగా నీ ఉన్నావు గనక నీ జీవితము మెండైన దీవెనలు పొందుకునే జీవితంగా ఉంటుంది. కనుక జ్ఞాపకం చేసుకొని అలాగా మనం జీవిద్దాం. దేవుని యొక్క ప్రేమను, మన తండ్రి ప్రేమను, మన యొక్క తండ్రి ఆ యొక్క ఆలోచన. అందుకనే తండ్రి ప్రేమ అంట ఆయన కృప ఆకాశము కంటే, ఈరోజు స్తుతి కీర్తన చదువుకున్నాం, ఆకాశము కంటే అధికముగా ఉందంట. అధికం అంటే రెండు ఆకాశాలంతా. ఎంత ఆకాశం ఎంత పెద్దదండి! ఎటెల్లా నీకు ఆకాశం కనపడుతుంది. ఆకాశం లేకుండా నువ్వు వెళ్ళిన స్థలం లేదు. ఉందా ఎక్కడనా? లేదండి.
మరి దానికంటే డబల్ అధికముగా దేవుడు తన కృపను నీ పక్షంగా చూపించాలనుకున్నాడా, నీ పక్షంగా ఉంచాలనుకున్నాడా. మరి వస్తావా దేవుని దగ్గరికి? దేవునికి కూడా దేవుడు నువ్వు నాకెంలాంటి ప్రేమను చూపించావయ్యా అని అబ్రహాములాగా నీవు ఆయనకి చూపిస్తావా? అందుకనే గొప్ప బిరుదిచ్చాడు, విశ్వాసులందరికీ తండ్రి. నీ తండ్రితనాన్ని నువ్వు వినియోగించుకోవాలి అని అంటే, నీ తండ్రితనాన్ని నువ్వు కాపాడుకోవాలి అని అంటే, you also show the same love of God. నీవు కూడా అలాంటి ప్రేమనే చూపించినప్పుడు దేవుడు నీకు గొప్ప బిరుదులిచ్చునుగాక. దేవుడు ప్రతి ఒక్కొక్కరిని ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. అందరం కండ్లు మూసుకొని ప్రార్థన చేద్దాం. అందరం కండ్లు మూసుకొని ప్రార్థన చేద్దాం.